నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, యాక్చువల్గా మార్గశిర మాసం 15 పౌర్ణమి నుంచి మనకు ధనుర్మాసం మొదలవబోతుంది. అయితే మరీ ముఖ్యంగా ఈ ధనుర్మాసం జనవరి 15 వరకు ఉంటుంది కాబట్టి ఈ నెల రోజులు కూడా మనం ఎవరిని పూజించాలి, మరి ముఖ్యంగా ఏ విధంగా పూజలు ఆచరించాలంటారు అసలు?
ధనుర్మాసం అంతా కూడా విష్ణుమూర్తిని పూజించాలన్నమాట.
ఓకే.
లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తిని పూజించాలి. ఎక్కువగా మీరు చూస్తే గనక ధనుర్మాసం ముగ్గులు కూడా డిఫరెంట్ గా ఉంటాయన్నమాట. అంటే ఇది సూర్యుడి గమనానికి సంబంధిస్తూ వచ్చే పండుగ. మనం ఎప్పుడు కూడా ఏ పండుగలు చేసుకున్నా తిథుల వారీగా మనం చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు సంకటహర చతుర్థి అను, అనఘాష్టమి అను, దత్త పౌర్ణమి ఇవన్నీ.
అవును.
కాకపోతే డేట్స్ ప్రకారంగా చేసుకునేది మాత్రం ధనుర్మాసం చేసుకుంటాం. అయితే ఈ ధనుర్మాసంలో 10వ నెలగా మనం చూస్తాం అన్నమాట. అంటే శూన్యమాసం కిందకు వస్తుంది. శూన్యమాసం కాబట్టి ఇంకా వేరే ఏ శుభకార్యాలు అవి కూడా మనం ఏం చేసుకోం. ఓకే, కాబట్టి మనం దేనికి మనం పూజించాలి అని అంటే ఎలా మనం ఉపయోగించుకోవాలి ధనుర్మాసాన్ని అంటే కేవలం పూజలు చేస్తూ మాత్రమే మనం ఈ ధనుర్మాసాన్ని ఉపయోగించుకోవాలి. ముగ్గులు కూడా సూర్యుడికి సంబంధించిన గీతలుగా వేసుకుంటాం అనమాట. మామూలుగా చుక్కలు పెట్టే ముగ్గు కాకుండా గీతలతో వేస్తారు ముగ్గులు కూడా.
అంటే ఓకే.
అసలైతే రోజుకొక ముగ్గు సెపరేట్ గా ఉంటుంది. ధనుర్మాసం మొదటి రోజు, రెండో రోజు అని చెప్పి, మూడో రోజు అని చెప్పి అలా పెద్ద పెద్దవి గీతలతోనే పెద్ద పెద్ద ముగ్గులు.
ముగ్గుతో పాటు మనకి నెల గంటను కూడా పెడతారు కదా, దానికి కూడా ఈ విశిష్టత.
మీరు చూస్తే కనుక గొబ్బిళ్ళు పెడతారు. అంటే ఆవుకి ఇచ్చే ప్రాధాన్యత అనమాట. అవునా కదా? ఆవుకి ఇచ్చే ప్రాధాన్యత అంటే ఏం చేస్తారు అని అంటే గొబ్బిళ్ళు పెట్టి క్రితం రోజు పెట్టిన గొబ్బిళ్ళని తీసేసి పిడకలుగా వేస్తారు.
అవును.
ఆ పిడకలన్నీ కూడా తీసుకొని వెళ్ళి చక్కగా సంక్రాంతి రోజు, భోగి రోజు మనము పరమాన్నం వండుతాం.
సంక్రాంతి రోజు, భోగి వేస్తారు.
అంటే స్వామివారికి మనం సూర్యుడికి సంబంధించింది మనం చేసుకుంటాం కదా పూజ సంక్రాంతి.
అవును.
ఆ రోజు చక్కగా దాని మీద ప్రసాదం అనేది వండుతాం అన్నమాట.
కాల్చి దాని మీద ప్రసాదం అనేది వండుతారు. అవును.
కాబట్టి ఇది చూసుకుంటే గనక మనం ఇలా మనం ఎలా చేసుకోవాలి అని గనక మనం చూసుకుంటే ఇలా మనం చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనం ప్రకృతిని చాలా ప్రేమిస్తున్నాము అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి. సాధారణంగా మనం ఎందుకు ముట్టుకోవాలి, గోవుకు సంబంధించింది అదంత వేస్ట్ ప్రోడక్ట్, ఇవన్నీ మనం ఆలోచించకుండా దాంట్లో మనకి ఎంత ఉంది అనేది, అసలు గోవు నుంచి మనం ఏమేమి తీసుకోవాలి, అసలు గోవుని మనం ఎందుకు పూజించాలి అనేది మనకి కనపడుతూ ఉంటుంది. మీరు చూస్తే గనక దత్తాత్రేయ స్వామిని పూజించేటప్పుడు గోవు కూడా ఏంటంటే గోమాత అక్కడ భూమి రూపంలో గోమాతను తీసుకున్నారనమాట.
అర్థమైందా?
ఓకే.
కాబట్టి ఇక్కడ అంతా భూమంతా చక్కగా నిండుగా సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్తే గనక మీరు గోవు నుంచి ఏ వచనమైనా కూడా మనకి ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతాయి. సకల ప్రాణుల్లోనూ గోవు ఆక్సిజన్నే తీసుకొని ప్రాణవాయువునే తీసుకొని ప్రాణవాయువునే వదులుతుంది అనమాట మళ్ళీ. కాబట్టి దాని నుంచే వచ్చేవన్నీ కూడా ప్రాణానికి మనకందరికి మంచి జరిగే విధంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అలా మీరు గనక చూసుకుంటే గనక ఈ నెల రోజులు విష్ణుమూర్తిని పూజించడం, తిరుప్పావై అని చెప్పి తమిళుల దాంట్లో ఉంటుందన్నమాట.
అవును.
ఆ తిరుప్పావై వినడము. అట్లాగే మీరు చూస్తే కనుక దగ్గరలో నది స్నానంలో పొద్దున్నే లేచి స్నానం చేస్తే చాలా మంచిదన్నమాట. అట్లా కుదరదు అని అంటే గనక సూర్యోదయానికి ముందే స్నానం అయిపోవాలి. మనం అన్ని నీళ్లు నువ్వేనమ్మా అని చెప్పి ఆ గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని ఇంట్లోనే, అందరికీ కుదరదు, నదీ తీరంలో ఉన్నా కూడా కుదరని రోజులు ఇవి.
అవును. <chuckles> అవును.
ఫాస్ట్ లైఫ్ లో ఉన్నాం కదా ఇప్పుడు, బిజీ లైఫ్ లో ఉన్నాం కాబట్టి అన్ని నీళ్లు నీవేనమ్మా గంగమ్మ తల్లి నీవే ఉన్నావు అని చెప్పి దండం పెట్టుకొని చక్కగా తల స్నానం చేయడం.
బిజియెస్ట్ లైఫ్‌లో ఉన్నాము.
మరి రోజు చెయ్యాలి అని అంటే కనుక రోజు చేసేవాళ్ళు మా చిన్నప్పుడైతే కనుక. ఇప్పుడు చలికాలం కొంతమందికి పడదు, కొంతమందికి ఎలర్జీ ఉంటుంది, ఫీవర్ వచ్చేస్తుంది.
అవును.
అలా అనుకుంటే కనుక పొద్దున్నే లేచి స్నానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఇక్కడ మీరు చూస్తే గనక ప్రతిరోజు ఒకళ్ళకి భోజనం పెట్టడం అనేది ఇంపార్టెంట్. ఎవరికో ఒకళ్ళకి మీరు భోజనం పెట్టడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఒక్కళ్ళకైనా చాలు, మీరు ప్యాక్ చేసుకున్న వెళ్ళి ఇస్తే చాలా మంచిది. ఓకే, ఎందుకు అనంటే ఒక్క బ్రాహ్మడికి భోజనం పెట్టాడట యుధిష్ఠిరుడు.
ఓకే.
ఆయన ఆకులు తీస్తుంటే ఇంకా వస్తూనే ఉన్నాయట. ఏంటి అంటే కృష్ణుడు చెప్పాడట, నువ్వు ధనుర్మాసంలో గనక భోజనం పెట్టావు, నువ్వు వండుకున్నది ముందు ఒకళ్ళకి పెట్టావు కాబట్టి 1000 మంది బ్రాహ్మణులకు పెట్టిన ఫలితం దక్కింది నీకు అని చెప్పారట సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే.
హుహుహు.
ఓకే, ఇక్కడ ధనుర్మాసం చూస్తే గోదాదేవిని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆవిడ అసలు నిజంగా అంటే ప్రేమతో కూడిన భక్తి అంటే నీకు రాధ గుర్తుకొస్తుంది, అలాగే మళ్ళీ గోదాదేవి గుర్తుకొస్తుంది.
అవును.
ఆవిడ చూస్తే గనక అయోనిజ ఆవిడ కూడా అలా చక్కగా ఆవిడ పుట్టి పెరిగి ఆయన కృష్ణ పరమాత్మ యందు చక్కగా ప్రేమను పెంచుకొని ఆయనను పెళ్లి చేసుకునే స్థాయికి వచ్చి ఆయన దగ్గరే మళ్ళీ ఆ అమ్మవారిగా ఉండిపోయింది. అవునా కాదా?
అవును.
కాబట్టి అలాంటి ప్రేమ మనకి భక్తి స్వామి యందు కలగాలి అని చెప్పి గోదాదేవిని కూడా మనం స్మరించుకోవడం ప్రతిరోజు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ పూజ చేసుకునేటప్పుడు ఇంకా ఏం చేస్తారు అంటే తులసి దళాలకి బదులు మారేడు దళాలు ఉపయోగిస్తారు పూజ చేసుకునేటప్పుడు.
ఎందుకని?
మారేడు దళాలు లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా మనం భావించబడతాయి కాబట్టి మారేడు దళాలతో మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వామివారికి అలానే దండగా కూడా వేయచ్చు, పూల దండలు కూడా సమర్పించుకుంటే దండ ఇస్తే స్వామి మనకి అండగా ఉంటారు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఈ నెల రోజులు కూడా ఎప్పుడు గడిచిపోతాయనేది తెలీదు. మేము ముగ్గులు వేసుకునే దాని చాలా ఇంట్రెస్ట్ ఉండేది మాకు, పెద్ద పెద్ద ముగ్గులు వేయడం అనేది. అలా గీతలు ఇలా ఇలా పెట్టి ఇలా వేసేవారు, నాలుగు ఇలా నాలుగు అంచుల్లో నుంచి ముగ్గు పడిపోతుంది అనమాట. అట్లా మీరు చక్కగా పిల్లలందరూ కూడా నేర్చుకోవడం, గొబ్బిళ్ళు పెట్టుకోవడం, మన సంస్కృతి సాంప్రదాయాల్ని పరిడవిల్లేలాగా అంటే పిల్లలకి నేర్పించడంలో మనం కూడా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. అలాగే భక్తి పూర్వకంగా ఇది చేస్తే స్వామికి ఇష్టము, ఇలా ఇది వండితే స్వామికి ఇష్టము, ప్రతిరోజు పొంగలి వండి పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ కంపల్సరీగా.
మరి ముఖ్యంగా మరి నెల రోజులు అని అంటున్నారు కదా, ప్రతి ఒక్కరికి నెల రోజు అంటే 30వ సంఖ్య అనేది కుదరదు, అది ప్రతి మహిళకి కూడా.
30 రోజులు కుదరదు అంటావు.
మరి అలాంటప్పుడు ఏమైనా పర్వాలేదంటారా?
బ్యాక్ తీసుకోవాలా? పర్వాలేదు, డేట్స్ ఉన్నప్పుడు చేయరు ఎవరు కూడా. పక్కకు కూర్చుంటే చాలా మంచిది. ఆ రోజు పక్కకు కూర్చుంటే పూజకి బ్రేక్ లేకుండా అయిపోతుంది. మా ఇంట్లో కలిపేసి మాకు ప్లేస్ లేదండి అని అంటాం, ఎందుకు ఉండదు, ఎలాగో అలాగో ఒక చిన్న ప్లేస్ చేసుకొని కూర్చోవడమే. ఈ రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ కలుపుకోకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి. నేనైతే మా పనమ్మాయిని కూడా 4 days రానివ్వను, మేమే చేసుకుంటాం. తిడతారు ఇంట్లో వాళ్ళు, నీకు చాదస్తం ఎక్కువ అది ఇదని అంటారు, కానీ
తప్పదు,
తప్పకుండా పాటించాలి ఎటువంటి పరిస్థితుల్లోనూ. కలుపుకోకుండా ఉండండి. కలిసి ఎట్లా వస్తుంది అనేది మీరు ఆ తర్వాత మీకే అర్థమైపోతుంది. మాకు చాలా బాధలు ఉన్నాయండి, తీరడం లేదండి అని చెప్తూ ఉంటారు. అంటే అది చెప్పడానికేమో అంటే ఇంకా మీరు అలానే ఉన్నారా, do you think that ఎలా మాట్లాడతారు అంటే అంటరానితనం కిందకే చూస్తున్నారా ఇంకా అని అంటారు. కానీ అది కాదు. ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ 3 days లేడీస్కి రెస్ట్ కావాలి. బయట ఎట్లాగో రెస్ట్ ఇవ్వలేము, హాలిడేస్ లీవ్స్ ఉండకు, ఇంట్లోనే రెస్ట్ ఇవ్వండి కనీసం. ఆ సందర్భంగా ఆ మోడ్ ఆఫ్ థింకింగ్ ఎందుకు ఉండకూడదు, అవునా కాదా? మీరు చూస్తే కనుక ఎన్నో పీసీఓస్లు, ఎన్నో పీసీఓడీలు అన్నీ చూస్తున్నాం.
అవును.
సో అవన్నీ కూడా మీరు ఆలోచించకుండా పక్కన కూర్చోవడం అనేది నేర్చుకోండి. కలుపుకోకుండా ఉంటే ఎంత కలిసి వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయండి.
చాలా చక్కగా వివరించారు.
ఓకేనా?
ఎందుకు ఆ 3 రోజులు పక్క కొండలో కూడా చాలా చక్కగా వివరణ ఇచ్చారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు. వాస్తవంగా ముట్టుకోకూడదు అంటూ రాని తనం అనేది కాదు, మన పూర్వీకులు ఎందుకు వద్దన్నారు అని చెప్పారు. కాబట్టి ఆ పద్ధతి అనేది చాలా మంచిది, పాటించడం కూడా అందరికీ మంచిది. అది చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.